Hello everyone, welcome back to our channel ammuanutales. ఈరోజు మన వీడియోలో గోంగూర నేతల్ల కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. Gongura మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సరే, అయితే ముందు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి గోంగూరను తీసుకుని ఉడికించుకుందామండి. నేను 2 కట్టలు గోంగూరను అయితే తీసుకున్నాను. దీనిలోకి 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. కారం ఎక్కువ ఉన్నాయి పచ్చిమిర్చి, అందుకే 2 తీసుకున్నాను. మీ టేస్ట్ని బట్టి మీరు తీసుకోండి. దీనిలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని కొన్ని వాటర్ వేసుకుని ఉడికించేసుకుందాం. ఒక 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చూస్తే Gongura చూడండి ఎంత దగ్గరికి అయిపోయిందో. ఇప్పుడు దీనిని చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. ఈ Gongura చల్లారే లోపల మనం ఒక కళాయిలో ఆయిల్ తీసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీనిలో 1.5 స్పూన్ కారం వేసుకుని కారం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరే కళాయిలో ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని nethallu వేసుకుని ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న నెత్తలని కర్రీలో వేసుకుని బాగా కలుపుకుని దీనిలో కొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు చల్లారిన గోంగూరని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఈ పేస్ట్ని మనం కర్రీలో వేసేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చూస్తే ఆయిల్ చూడండి ఎలా పైకి తేలిందో, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఆయిల్ పైకి తేలితే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.